పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి చేనేత పరిశ్రమ పైన ఒక లేఖ రాయడం జరిగింది. చేనేత పరిశ్రమ సంక్షోభంలో ఉంది, ఆదుకోవాల్సిందిగా రాయడం జరిగింది. సరే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీ లేఖను స్వీకరిస్తూనే మీరు స్థానికంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ చేనేత పరిశ్రమ సిరిసిల్ల నియోజకవర్గానికి ఒక వెన్నెముక. చాలామంది పద్మశాలి సోదరులు ఈ చేనేత పరిశ్రమ పైన ఆధారపడి వాళ్ళ బతుకు బండిని ఎల్లదీస్తున్నటువంటి విషయం మన అందరికీ కూడా తెలుసు. మరి గడిచినటువంటి ఐదు సంవత్సరాల నుంచి మీరు పార్లమెంట్ సభ్యులుగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఈ చేనేత కార్మికుల కోసం మీరు చేసినటువంటి కృషి ఏందని ఈరోజు మండల కాంగ్రెస్ పక్షాన్ని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి చేనేత పరిశ్రమలో నూలు వస్త్రాలపైన కేంద్ర ప్రభుత్వం విధిస్తున్నటువంటి ట్యాక్స్ను రద్దు చేయమని అనేక సార్లు మిమ్మల్ని చేనేత కార్మికులు కలిసినప్పుడే వినతి చేసినప్పటికీ కూడా గడిచినట్టు ఐదు సంవత్సరాల కాలంలో మీరు కేంద్ర జౌళి శాఖ మంత్రిగా అయితేనేమి, అదేవిధంగా మీరు చెప్తారు నేను నరేంద్ర మోడీ గారికి అత్యంత సన్నిహితుడని, గౌరవ ప్రధాని గారికి ఎప్పుడైనా మీరు విన్నవించడం జరిగిందా ఇక్కడ నుండి సమస్యలను? ఈరోజు నూలు వస్త్రాలపైన కేంద్ర ప్రభుత్వం విధిస్తున్న ట్యాక్స్ వల్ల చేనేత కార్మికులు అగమ్య గోచరంగా మారిన పరిస్థితి వాస్తవం కాదా? గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మీ పార్లమెంట్ నియోజకవర్గంలో మీరు ఏ మేరకు అభివృద్ధి చెంది చెందించారో ఒక్కసారి ఆలోచన చేయండి. నాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి నేటి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతోటి ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికుల కోసం ఆనాటి జౌళి శాఖ మంత్రి కావూరి సాంబశివరావు గారిని తీసుకొచ్చి ఇక్కడ నుండి పరిస్థితులను, ఇక్కడ ఉన్నటువంటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి చేనే చేనేత కార్మికుల పైన అనేకమైనటువంటి పో విన్నవాళ్ళు విన్నపాలు చేసి ఇక్కడ ఉన్నటువంటి పవర్ ప ఇక్కడ ఉన్నటువంటి మన అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తదనంతరం ఈ పార్లమెంట్ పార్లమెంట్కి అయినటువంటి వినోద్ కుమార్ గారు వినోద్ వినోద్ కుమార్ గారు స్థానికత వల్ల ఆ ఇక్కడ ఉన్నటువంటి శాంక్షన్ అయినటువంటి ప్రాజెక్ట్ని వరంగల్కి తరలించి తరలించి తీసుకోపోవడం అనేటువంటిది విషయం మన అందరికీ కూడా తెలుసు. ఈరోజు మీరు ప్రభుత్వాన్ని నిందించడం మానేసి మీరు ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడ నుండి చేనేత సమస్యలను పరిష్కర పరిష్కరించడానికి మీరు వెంటనే ఇక్కడ నుండి చేనేత కార్మికులను ఒక బృందాన్ని తీసుకుపోయి ఇక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ తీసుకుపోయి నూలు వస్త్రాల పైన మీరు వేస్తున్నటువంటి మీరు విధిస్తున్నటువంటి రద్దు పద్దును వెంటనే రద్దు చేయాల్సిందిగా మేము ఈ ఈ పక్షంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ నుండి బీడీ కార్మికుల సమస్యల కోసం, బీడీ కార్మికులు ఎదుర్కొన్నటువంటి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా బీడీ కార్మిక యొక్క ఆసుపత్రిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కేంద్ర విశ్వవిద్యాలయం తీసుకున్న ఘనత కూడా పొన్నం ప్రభాకర్ గారికి దక్కుతుంది. ప్రతి మండలంలో అదేవిధంగా కస్తూర్బా కళాశాలలు, పాఠశాలలు తీసుకొచ్చిన ఘనత పొన్నం ప్రభాకర్ దక్కుతుంది. మీరు నేటికి కూడా గడిచినటువంటి ఐదు సంవత్సరాల నుంచి ఓటు వేసినటువంటి ప్రజలకు కనీసం కృతజ్ఞత సభ కూడా నిర్వహించలేని దౌర్భాగ్యం పరిస్థితిలో బండి సంజయ్ గారు మీరున్నారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లోట ఏ ముఖం పట్టుకొని మీరు ప్రజల వద్దకు ఓటు అడగడానికి వస్తారో రేపు ప్రజలే నిర్ణయిస్తారని తెలియజేస్తా ఉన్నాను. ఏమున్నా కులాల మీద, మతాల మీద రాజకీయం చేసి ఓట్లు దండుకోవడం తప్ప మీరు గడిచినటువంటి ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంత